ఈ సృష్టి నాశనం అవ్వాలి అంటే, అంతమైపోవాలంటే రెండవ రాకడ జరగాలి. క్రీస్తు మొదటి రాకడలో వచ్చాడు, కల్వరి శిలువలో మరణించాడు, వెళ్ళిపోయాడు. ఇప్పుడు మరలా వస్తాడు. వస్తే మాత్రం ఏం జరుగుతుందంటే ఈ భూమి, ఆకాశం, సమస్తం, సర్వం కూడా ఏమైపోద్ది? నాశనం అయిపోద్ది. అంటే క్రీస్తు రాకడకు ఈ సృష్టి అంతానికి రెండిటికి ముడి ఉంది. అంతం రావాలంటే రాజ్యసువార్త ప్రకటించాలి. రాజ్యసువార్త ప్రకటిస్తే క్రీస్తు రావాలి. క్రీస్తు వస్తే ఈ లోకమంతా కూడా ఏమైపోతుంది? అంతమైపోద్ది. ఆ మాటను చూడండి, పేతురు గారు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 10-11 వచనాలను చూడండి. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమై వేండ్రములతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న నిత్యములను కాలిపోవును.
ఆ దినమున అనగా ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కాలిపోయును. స్పష్టంగా చెబుతున్నాడు చూడండి, ఏది కూడా మనకు కనపడే ఏది కూడా ఉండదు, మొత్తం కూడా భస్మమైపోద్ది. ఎప్పుడు? యేసుక్రీస్తుల వారు రెండవ రాకడలో ప్రత్యక్షమైన తర్వాత, ఇక్కడికి వచ్చిన తర్వాత ఏది కూడా ఉండదట. మొత్తం కూడా ఏమైపోతుందంటండి? కాలిపోద్దంటండి. ఈ కళ్ళతో మీరు చూస్తున్నారే నక్షత్రాలను, ఈ కళ్ళతో మీరు చూస్తున్నారే ఆకాశాన్ని, ఈ కళ్ళతో మీరు చూస్తున్నారే ఈ భూమిని, ఈ కళ్ళతో చూస్తున్నారే ఈ ప్రకృతిని, ఏది కూడా కనపడదు. యేసుక్రీస్తుల వారు వచ్చిన తర్వాత మొత్తం ఏమైపోద్దో తెలుసా? అగ్నితో కాల్చబడుతుంది.